ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఫిబ్రవరి మాసం మాఘమాసం తులారాశి వాళ్ళ పరిస్థితి ప్రత్యేకంగా ఈ మాసం ఏ విధంగా ఉంటుంది? వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే విశేషంగా కలిసి వస్తుంది అంటారు వీళ్ళకి?
చాలా మంచి విషయం అడిగారు. తులారాశి వాళ్ళకి ఈ మాఘమాసం ఫిబ్రవరి నెల మట్టి పట్టుకున్న బంగారం అన్నట్టుగానే ఉంటుంది. మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది అని ఏమిటి అని కొంతమంది విమర్శిస్తూ ఉంటారు. ఏదైనా కలిసి వచ్చే కాలం ఉంటే అలాగే ఉంటుంది. ఎందుకో మట్టి పట్టుకుంటే బంగారం అంటే మనం ఇప్పుడు వ్యవసాయ పొలమే అనుకుందాం. ఈ రోజున అది మనము ఎకరా పది లక్షలతో కొన్నామనుకోండి, అది రేపు యాభై లక్షలు. ఏమిటి ఎకరా యాభై లక్షలు లేదా కోటి రూపాయలు ఉడకపోవచ్చు ఎకరా. మనం పది లక్షలతో పెట్టుకున్నాము, అది మన చేతికి వచ్చిన తర్వాత ఏకంగా ఒకేసారి కోటి రూపాయలకి వెళ్ళిపోయింది. అప్పుడు ఎంత లాభం? తొంభై లక్షల లాభం. బంగారం కంటే పదింతల లాభం అన్నమాట. దాన్ని మట్టి పట్టుకున్న బంగారం కావడం అంటే మనం ఏది పట్టుకుంటే అది ఆకాశాన్ని అంటుతుందన్నమాట. అట్లా లేదనుకోండి, వాడు అమ్మకపోయినా వాడు అందులో ఏ వ్యవసాయ పంట పంట వేసినా కూడా అధికమైనటువంటి దిగుబడి, అధిక లాభాలు, వాడు అక్కడ బంగారం పండించినట్టే అని అన్నట్టు అర్థం. ఏమిటి? పంట కూడా బంగారం పండించాడా వాడు అన్నట్టుగా ఉంటుంది. బంగారు పంట అంటారు. ఏమంటారు అంటే ఏకంగా బంగారం వేసి పండించాడా అన్న అంత మార్పు చేర్పులు. అది అది ఒక పాజిటివ్ అయినటువంటి వైబ్రేషన్. ఆ విధంగా తులారాశి వాళ్ళకి ఈ మాఘమాసంలో వాళ్ళు ఏది చేసినా కలిసే వస్తుంది. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి, పెట్టుబడులు కూడా పెడతారు. వీళ్ళ దగ్గర ఉండి పెడతారు, కొంతమంది లేకపోయినా తెచ్చుకొని పెడతారు, అది కూడా కలిసే వస్తుంది. దానివల్ల తెచ్చిన చోట మళ్ళీ తీర్చుకోగలుగుతారు. అంటే ఒక్కొక్క సమయంలో చేసినటివి దీర్ఘకాలికంగా పీడిస్తాయి. ఏది? అప్పులు. కొన్ని సమయాల్లో చేసినటివి ఊహించని అభివృద్ధినిచ్చి ఆనందాన్నిచ్చి మళ్ళీ తిరిగి వాళ్లకు మనం ఇచ్చేసి మనం మళ్ళీ ఇంకొకరికి ఇంకొకరికి సహాయం చేయగల, అంటే ఇంకెవరన్నా మనల్ని అడుగుతారు కదా సహాయం, మనం వాళ్ళకి సహాయం చేసే స్థాయిలో మనం ఎదుగుతామన్నమాట. అంతే కదా. ఇదంతా సే చైన్ సిస్టమ్ లాగా. నేనున్నా సపోజు నాకు అవసరం వచ్చింది ఏదో ఒక రూపంలో, నేను ఒకరిని అడిగా, నేను అడిగానంటే నాకు ఇవ్వడానికి వాళ్ళు బాగుండాలిగా.
ఎవరు? నేను అడిగిన వాళ్ళు. నువ్వే ఉన్నావు, నాకు అవసరం వచ్చింది, డబ్బు నేను అడిగా, నా అవసరం ఉంది. అలా అట్లా లేనివాడిని కాదు, ఉన్నవాడినే. కానీ ఎంత ఉన్నవాడినైనా ఇంకొక పని చేయాలిగా, దానికి తగిన అమౌంట్ కావాలి కదా. నా దగ్గర కొంత ఉంది, ఓ పది లక్షలు ఉంది. అది చేయాలంటే కనీసం యాభై లక్షలు కోటి రూపాయలు అవుతుంది సపోజు. నా దగ్గర పది ఇరవై లక్షల దాకా ఉంది. అప్పుడు మిగతా తేవాలిగా. అప్పుడు నేను అడుగుతాను ఎవరినొకరిని. అడిగినప్పుడు నువ్వు నాకు ఇవ్వాలంటే నువ్వు కూడా బాగుంటేనే కదా నాకు నువ్వు ఇవ్వగలుగుతావు. అలా నువ్వు బాగలేకపోతే నాకేమిస్తావు? ఇవ్వలేవు. నేను అడిగి కూడా వృధా అయిపోతుంది. రెండోది వృధా కాదు, నేను నేను పైన అనుమానపడతా, ఏమని, నాకు ఉండి కూడా ఆయన సహాయం చేయలేదు అని చెప్పేసి. అలాగే ఇట్లా ఒకరినొకరు సహాయపడేటువంటి విధి విధానం ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ బాగుండాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలి. ఆ బాగుండడం వల్ల ఏమవుతుందంటే మనము ఎవరిని అడిగినా కూడా వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి మనం అడగగానే వీలైనంత వరకు చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఉంటే ఎవరైనా చేస్తారు, లేకపోతే ఏం చేస్తారు? కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అలా తెచ్చుకొని చేసి బాగుపడి వాటిని తీర్చేసుకోగలుగుతూ ఉంటారు. ఇటువంటి వాతావరణం కూడా వీళ్ళకు అనేక విధాల కలిసి వస్తుంది. అనే రుణాలు పుట్టాలన్నా కూడా పది మంది బాగుండాలి. మనము బాగున్న వాళ్ళ గురించి ఏడవకూడదు. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా అయ్యే చేస్తున్నాయి. ఏం చేస్తున్నాయి అంటే, ఇవి కొన్ని అనకూడదు, అనొచ్చు అనేది ఏం లేదు. ఇవి గురువుగా దేన్నైనా మనము ఖండించాలి, ఏదైనా మంచి చెడులని నిర్ధారణ చేయాలి. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ఉన్న వాళ్ళని ఊడగొట్టేస్తున్నాయి. ఏం చేస్తున్నాయి? ఉన్నవాడిని మన IT అని, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ అని, లేదంటే ఇంకొకటి ఇంకొకటి అని అనేక రకాలుగా ఉన్నవాడిని రోడ్డుకేస్తున్నారు. ఉన్నవాడు పది మందికి సాయం చేయగలుగుతాడు. ఉన్నవాడు కూడా లేనివాడైతే ఎవరికేం సాయం చేయగలడు? ఎవరికి సహాయం చేస్తాడు? అలా ప్రభుత్వాలు కూడా ప్రజలని ఉన్నవాడిని ఓడగొట్టేస్తున్నాయి, అంటే ఉన్నవాడిని లేనివాడిని చేసేస్తున్నాయి. ఇట్లా ఇలాంటివి మంచి చర్యలు కాదన్నమాట. ఇలాంటివి మంచి చర్యలు కాదు. ఎందుకంటే వాడి నీకు దైవానుగ్రహం, భగవంతుడి అనుగ్రహం ఉంది, భగవంతుడు ఇస్తున్నాడు, నువ్వు అభివృద్ధి చెందుతున్నావు. ఏ రూపంలో అభివృద్ధి చెందుతున్నావు అనేది వేరే విషయం, అది దేవుడు చూసుకుంటాడు. ఏమిటి, నువ్వు అది అక్రమంగా అభివృద్ధి చెందుతున్నావా, న్యాయంగా అభివృద్ధి చెందుతున్నావా అనేది నాకు సంబంధం లేని విషయం, అది దైవానికి సంబంధించిన విషయం. ఏమిటి, భగవంతుడు చూసుకుంటాడు, అది హండ్రెడ్ పర్సెంట్. ప్రకృతి మొత్తం అన్నీ చూస్తూనే ఉంటుంది, అన్నీ లెక్కలు కడుతూనే ఉంటుంది.
ఎవరికి ఏం చేయాలో దాని సమయం వచ్చినప్పుడు, దాని టైం వచ్చినప్పుడు చేస్తాడు. దానికి మనకు ఓపిక కావాలి. అలా కాకుండా ఉన్నవాడిని తొక్కేస్తున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ పరంగా కావచ్చు, లేదంటే మన ప్రజాపరంగానే కావచ్చు. ఎందుకంటే ఉన్నవాడిని చూసి ఓర్వలేక ఈర్ష్యపడుతూ అసూయించుకుంటూ ఉంటుంటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదనమాట. ఎవరి పని వాళ్ళు చూసుకోవాలి, ఎవరు వాళ్ళ అభివృద్ధి చెందడం కోసం వాళ్ళ ప్రయత్నం చేసుకోవాలి తప్ప ఉన్నవాడిని చూసి ఎడవడము, లేని వాడిని చూసి అసహించుకోవడము, లేని వాడిని చూసి చీప్గా చూడడము, వాడిని మనము అవమానించడము, ఇది మంచిది కాదు. ఉన్నవాడిని చూసి అసూయ పడడము మంచిది కాదు. అందుకనేసి ఎవరి పని వాళ్ళు సక్రమంగా చేసుకుంటే ఏ సమస్యలు రావు. వాడు బాగుంటాడు, అందరూ బాగుంటారు. అవసరాన్ని బట్టి ఉన్నవాడు మనకు సహాయం చేస్తాడు. ఇది తులారాశి వాళ్ళకి బాగా వర్తిస్తుంది. కత్తికి రెండు పక్కలా పదును అన్నట్టుగా, ఒక పక్క పదునుంటే ఏంటంటే ఒక పక్కనే తెగుతుంది, రెండు పక్కల ఉన్నది అనుకోండి ఇటన్నా తెగుతుంది, ఇటన్నా తెగుతుంది. అంటే ఏమిటంటే వాళ్ళు ఏ మాట మాట్లాడినా చెల్లుతుంది. వాడు మంచి మాట్లాడినా సరే, వాడు చెడు మాట్లాడినా సరే అన్నట్టుగా. అది అవతల వాళ్ళకి అది చెడు అనేది కాదు, ఆయన చెప్పాడు మనం చేస్తున్నాం అంతే అన్నట్టుగా వీళ్ళు ఏది చెప్పినా అది శాసనంలాగా జరిగే అవకాశం ఉంది. తర్వాత చెడు అయితే తర్వాత నిదానంగా తెలుస్తుంది, కానీ ప్రస్తుతానికి మా మటుకు వీళ్ళ మాట అనేది నెగ్గుతుంది, చలామణి అవుతుంది. అది తాత్కాలికంగా. తర్వాత భవిష్యత్తులో వచ్చే పరిణామాలు అది వేరే విషయం. కానీ ఇప్పుడు వీళ్ళ మాట ఏందిరా అంటే ఏం చెప్పినా చెల్లుతుంది, ఏం చెప్పినా ఏం మాట్లాడినా చెల్లుతుంది. అది తులారాశి వాళ్ళకి ఈ మాసంలో గ్రహాల యొక్క ప్రభావం వల్ల, అనుకూలం వల్ల ఆర్థికంగా బాగుంది. రియల్ ఎస్టేట్ రంగాల వారికి కలిసి వస్తాయి. ఊహి ఊహించని విధంగానే ఆర్థిక లావాదేవీలు ఉండబోతున్నాయి. తర్వాత కొత్త పరిచయాలు కూడా వీళ్లకు ఒక సంతోషాన్ని ఇస్తుంది, లాభ లాభదాయకంగానూ ఉంటుంది. అట్లనేసి అందరినీ నమ్మకూడదు గుడ్డిగా. ఏమిటి మనం చెప్పాం మీరు చెప్పారని చెప్పేసి అందరినీ అలా కూడా ఉంటాయి. ఇవన్నీ మేము ప్రతిదీ అనుక్షణం సర్వేనే, అనుక్షణం సర్వేనే అనుభవి ఏమేమిటి అన్నీ తెలుస్తూ ఉంటాయి. అట్లనేసి మనము పామును పట్టుకుంటే ఏమవుతుంది? కాటేస్తుంది.
అదే ఆ విధంగా అట్లా కూడా ఉంటుంది. అంటే మనం ఏంటంటే అలా అనేసి ఓవర్ కాన్ఫిడెన్స్ పనికి రాదు. మనం ఏదన్నా చెల్లుతుందిలే అనేసి ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. ప్రతి దాంట్లో కూడా లిమిట్ ఉంటుంది. అట్లాగే ఈ రాశి వాళ్ళకి కొత్త పరిచయాలు అనేది కలిసే వస్తాయి కాదన్నో, కానీ అవి ఎంతవరకు ఏమిటి అనేది కూడా మనం నిర్ధారణ చేసుకోవాలి. మనం పోయి దొంగోడి చేతికి తాళాలు ఇస్తే ఏమవుతుంది? ఏకంగా దొంగోడి చేతికే తాళాలు ఇచ్చేసినామంటే ఏం చేస్తాడు? ఏముండే ఉండేడు. అట్లాగా అలా కాకుండా వాడు మంచివాడా చెడ్డవాడా అనేది కొత్త పరిచయాన్ని కూడా మనము పరిగణలోకి తీసుకొని ఏదైనా నమ్మి చెయ్యాలి. అట్లాగా ప్రతి విషయంలో కూడా అనుకూలత అయితే ఉంది. తులారాశి వాళ్ళకి పది మందికి సహాయపడడం, పది మందికి సహాయపడడం, వాళ్ళు అభివృద్ధి చెందడం, అన్ని విషయాలలో కూడా వాళ్ళ వాళ్ళ నెత్తినేసుకొని ఎదుటి వాళ్ళ సమస్యలు కూడా వాళ్ళ నెత్తినేసుకొని ఆ సమస్యలు పరిష్కరించడం అనేది వీళ్ళకు ఈ మాసంలో వెన్నతో పెట్టిన విద్య. ఏమిటి వెన్నతో? అంటే ఎదుటి వాళ్ళ సమస్యలను కూడా పరిష్క వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవడమే కాకుండా ఎదుటి వాళ్ళ సమస్యలను కూడా పరిష్కారం చేయగల సమర్థులు ఈ యొక్క తులారాశి వాళ్ళు. అంతటి యోగం అయితే ఉంది. ప్రతి ఎంతటి కార్యాన్నైనా కూడా దిగ్విజయంగా సంకల్ప బలంతో మనోధైర్యంతో ప్రతి రంగంలోనూ ధైర్యంగా ముందుకు వెళ్తారు. అనుకున్న పనిని సాధిస్తారు, పూర్తి చేస్తారు. అలాగే ఆర్థిక పరంగా కూడా నిలదొక్కుంటారు. పది మందికి సహాయ సహకారాలు అందిస్తారు. ప్రతి విషయాల్లో కూడా వాళ్ళు ముందు నిలబడి ఆ పనుల్ని పూర్తి చేస్తారు. వీళ్లకు కూడా ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్న సమస్యలన్నీ కూడా వైదొలిగిపోతాయి. అన్ని విషయాలలో బాగుంది. విద్యార్థులకి అనుకూలంగా ఉంది, వ్యాపారవేత్తలకి అనుకూలంగా ఉంది, ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. వీళ్ళకి ప్రయత్నం చేసుకోవచ్చు. లేదా గతంలో ప్రయత్నం చేస్తుంటే కూడా మళ్ళీ తిరిగి వాళ్ళు ప్రయత్నం చేసి ఇంకా రాదని విరమించుకొని ఆగిపోయి ఉంటారు. అటువంటి చోటు నుంచి కూడా వీళ్ళకు శుభవార్త వస్తుంది. గతంలో ఇంటర్వ్యూలకి వెళ్ళిన అవి కూడా మళ్ళీ పిలిచి ఇచ్చే ఇచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలోనే కాదు, ఏదైనా పనుల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా కూడా అన్నిట్లో కూడా. లేదు సంబంధాలకే వెళ్ళారు, వివాహ సంబంధాలు గతంలో ప్రయత్నం చేశారు, కుదరలేదు, అనివార్య కారణాల వల్ల ఆ సంబంధాలు ఖాయం కాలేదు. కానీ అటువంటి వాళ్ళు కూడా ఫోన్ చేసి అడుగుతారు, మీ అబ్బాయికి పెళ్ళయిందా? కాలేదనుకోండి, మళ్ళీ కొనసాగించడం, మా అమ్మాయిని ఇస్తాము, ఇట్లా గతంలో వద్దనుకున్నారు కానీ మళ్ళీ అదే కావాలనుకుంటారు. ఇదే కలిసి వచ్చే కాలం అంటే నడిచి వచ్చే కొడుకు పుడతాడంటారు కదా సామెత కింద. మనం వద్దనుకున్న సంబంధాలు కూడా మళ్ళీ మనకు ఎదుర్కొంటూ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇలా ఈ విధంగా తులారాశి వారికి అన్ని విషయాలలోనూ అద్భుతంగా ఉంది. ఇంకా కూడా బాగుండడం కోసం వీళ్ళ పనులు ఎక్కడా కూడా ఆటంకం జరగకుండా, ఎటువంటి ప్రమాదాలు, ప్రాణ నష్టాలు మధ్యలోనే ఆగిపోకుండా, లేవనుకోండి ఆగిపోయే ప్రసక్తి లేదు, ఆగిపోయినటివి కూడా మళ్ళీ ప్రారంభం చేస్తారు. ఎప్పుడో గతంలో నిలిచిపోయి ఉంటాయి వ్యాపారాలు కావచ్చు, ఏదైనా పని ప్రారంభం చేసి ఆగిపోయి ఉంటాయి, వాటిని మళ్ళీ పునఃప్రారంభం చేస్తారు. మళ్ళీ ఈ మాసంలోనే పునఃప్రారంభం చేస్తారు. అటువంటి యోగం ఉంది తులారాశి వాళ్ళకి. అయితే ఏది ఏమైనా ఇంకా కూడా బాగుండడం కోసం ఈ తులారాశి వాళ్ళు ఆంజనేయ స్వామిని మంగళవారం రోజు పంచామృతాలతో అభిషేకం చేయించి శరీరం అంతా విగ్రహానికంతా కూడా సింధూరం పట్టించి తమలపాకులతోటి మాల వేసి ఆ స్వామివారికి ఐదు ప్రదక్షిణలు, ఎన్ని ఐదు ప్రదక్షిణలు చేసి ఆయనకు శనగలు శనగలు నైవేద్యం పెట్టి శనగలు నైవేద్యం పెట్టి అవి ఆ శనగల్ని ఆవుకు పెట్టడం, ఆవుకి తినిపించడం, పిల్లలకు పంచడం చేసినట్టయితే వీళ్లకు ఇంకా ఫాస్ట్గా ప్రతి కార్యము నెరవేరుతుంది. స్పీడ్గా ప్రతి పని కూడా ఊపందుకుంటుంది. అనుకున్నది నెరవేర్చుకుంటారు, అనుకున్న తడవే నెరవేరుతుంది. ఎటువంటి విషయాల్లోనైనా సరే, అటు సంతాన విషయంలో కూడా బాగుంది, శుభవార్తలు వింటారు, చక్కగా విదేశాల్లో స్థిరపడతారు, విదేశాలకు వెళ్తారు. ప్రతి విషయాల్లో ప్రయాణాలు కూడా కలిసే వస్తాయి. మంచి మంచి రంగాలలో స్థిరపడతారు. వీళ్ళ కోసం అన్ని ద్వారాలు తెరిచి ఉంచారా అన్నట్టుగా ఉందన్నమాట. మంచి యోగం అయితే ఈ మాఘమాసంలో ఫిబ్రవరి నెలలో తులారాశి వాళ్ళకి యోగకాలము అని చెప్పుకోవచ్చు.
ఈ మంచి యోగకాలం ఇలాగే ఎక్కువ కాలం కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్న గురుగారు. తులారాశి వాళ్ళకి ఓవరాల్గా ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.